శ్రీ విశ్వావసునామ సంవత్సరం 2025 సంవత్సరం జూలై మాసంలో మనకి తొలి ఏకాదశి పర్వదినము జూలై 6వ తేదీ ఆదివారం రోజు వస్తుంది. మనకి ఏకాదశి తిథి 5వ తేదీ శనివారం రోజు సాయంత్రం 6:23 నుంచి 6వ తేదీ ఆదివారం రోజు రాత్రి 8:24 వరకు ఉంటుంది. సూర్యోదయ సమయంలో ఏకాదశి తిథి ఏ రోజు ఉంటుందో ఆ రోజే జరుపుకుంటాం కాబట్టి 6వ తేదీ ఆదివారం రోజు వస్తుంది. ఈరోజు ఏకాదశి ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే సకల పాపాలు తొలగి మోక్షం సిద్ధించి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. ముఖ్యంగా ఈరోజు ఉపవాసం ఉండడం, స్వామివారి నామస్మరణలో గడపడము ముఖ్యము. ఆషాఢ మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి పర్వదినంగా జరుపుకుంటాము. దీనినే Shayana Ekadasi, దేవసేన ఏకాదశి అని కూడా పిలుస్తారన్నమాట. ఈ రోజు నుంచే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. ఈరోజు స్వామివారికి నైవేద్యంగా తొలి ఏకాదశి రోజు పేలపిండి పెడతారు.